తోటకూర, గోంగూర, బచ్చల కూర, కొత్తిమీర, కరివేపాకు, ఎండ్రాయిలు, పచ్చిరాయలు, బొమ్మిడాయలు, పీతలు, పిత్త పరిగెలు.
నా పేరు సుబ్బులు, మా ఇంటి పేరు మంచం కోళ్ళు. సినుకులు వస్తున్నాయి కూతంత సయ్యండి.
సరే కాని ఓ పాల గొంగరెట్టు. పావలా గింతెట్టావేంటి? ఇలాగైతే నీ వ్యాపారం దెబ్బైపోద్ది.
ఆ ఏం దెబ్బైపోదు, అయినా అందరికలా ఎడతానే ఏటి? కొందరిని సూతే ఎట్టబుద్ధి అవుద్ది, కొందరిని సూతే మొత్త బుద్ధి అవుద్ది. తమన్ని తమ మొఖారు విందాన్ని తమ ఎట్రాసన పొగరు సూతా ఉంటే ఎట్టబుద్ధి అయింది.
సరే సర్లే.
నాకు తల ఒకడుగుతాను, ఈ మీసకట్టు మీకు పుట్టుకతో వచ్చిందా? అవును, ఇంట్లో ఆడంగులు ఎవరూ లేరా? మగంగులు మీరు కొంటున్నారు. ఓహో, వైఫ్స్ గట్రా లేరనుకుంటా.
అలాంటి గొడవలేం పెట్టుకోలేదు నేను.
అలాగండి, నాకు హస్బెండ్స్ గట్రా ఎవరూ లేరు. తాలి.